అమ్మయ్యా, ఎలాగో కింద మీద పడి సర్పంచ్గా గెలిచా అనుకుంటున్నావా? అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది. బడిని బాగు చేస్తా, ఊరుని అభివృద్ధి చేస్తా అని నువ్వు చెప్పిన మాటలు చేతలుగా మారాలి. పని చేయకపోయినా నన్ను ఎవడేం పీకలేడు అనుకుంటున్నావేమో. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 గురించి నీకు తెలుసా? సర్పంచ్ అంటే ప్రతి నెల గ్రామసభ నిర్వహించాలి, తీర్మానాలు ఆమోదించాలి, అమలు చేయాలి. నీళ్లు, రోడ్లు, డ్రైనేజీ, వీధి దీపాలు, పారిశుద్ధ్యంపై పర్యవేక్షణ ఉండాలి. ప్రభుత్వ పథకాలను నిజమైన అర్హులకు అందించడం సర్పంచ్ యొక్క బాధ్యత. ఇవి మాత్రమే కాదు, పంచాయతీ నిధుల నిర్వహణ, పంచాయతీ ఆస్తుల రక్షణ సర్పంచ్ యొక్క అతి ముఖ్యమైన విధి. ఇంకో విషయం గుర్తుపెట్టుకో, సర్పంచ్కు ఉప సర్పంచ్కు joint cheque power ఉంది, కలిసి దోచుకుందాం అనుకుంటున్నావేమో, కుదరదు. అధికారుల కన్నుంటుంది. ఇదంతా నాకెందుకు, పంచాయతీ ఫండ్ను సొంతానికి వాడుకుంటానంటే ఓడిపోయినోడు ఊరుకోడు, కలెక్టర్కు ఫిర్యాదు చేస్తాడు, ఎంక్వైరీ జరుగుతుంది. నిధుల దుర్వినియోగం, అధికార దుర్వినియోగం నిరూపితమైతే నీ సర్పంచ్ పదవి ఊడుతుంది. వార్డు సభ్యులంతా కలిసి అవిశ్వాస తీర్మానం పెడితే ఉప సర్పంచ్ పదవి కూడా పోతుంది. చివరిగా ఒక మాట, సర్పంచ్గా గెలవడం కాదు, ఆ పదవికి విలువ, వన్నె తెచ్చేలా పనిచేయడమే నిజమైన విజయం. ప్రజల నమ్మకమే తరగని ఆస్తిని గుర్తుపెట్టుకో. కొత్త సర్పంచ్లందరికీ శుభాకాంక్షలు.